Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా మనం జనవరి 6వ తారీఖు ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ ఏమన్నా ఒకసారి చూద్దామండి. సో మీ అందరికీ తెలిసిందేనండి. సో మనకి విజయోత్సవాలు అని చెప్పేసి ఏదైతే ఎస్ఐకి సంబంధించినటువంటి రిజల్ట్ రావడం జరిగిందండి. సో దాంట్లో మన అభ్యర్థులే చాలామంది సో దగ్గర దగ్గరగా సో 340+ వరకు కూడా మన ఇన్స్టిట్యూట్ నుంచే చాలామంది సో ఎంపిక అవడం జరిగిందండి. సో ఆ యొక్క విజయోత్సవాల్లో భాగంగా ఒక 2 డేస్ అనేది బ్రేక్ రావడం జరిగింది. సో మనకి 6th, 7th, 8th, 9th, 10th so మొత్తం కరెంట్ అఫైర్స్ కూడా అప్లోడ్ చేయడం జరిగింది. సో ఎక్కడా కూడా మీ ప్రిపరేషన్కి బ్రేక్ పడకూడదనే ఉద్దేశంతో సో ఎక్కడా స్కిప్ చేయకుండా మీకు ఈ కరెంట్ అఫైర్స్ అందించడం జరుగుతుంది. అదేవిధంగా మనకి పీడిఎఫ్ రూపంలో అండి, so Telugu medium and English medium, so రెండు వెర్షన్లో కూడా మన telegram ఏదైతే shyam institute telegram channel ఉంటుందో సో దాంట్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఆ యొక్క అవకాశాన్ని కూడా ఉపయోగించుకోండి ఈ వీడియోస్తో పాటు. రైట్. సో ఈరోజు మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ చూద్దాం. సో స్వచ్ఛ సర్వేక్షణ్ 2023లో సత్తా చాటిన ఆంధ్రప్రదేశ్. సో ఆంధ్రప్రదేశ్ మరోసారి వార్తల్లోకి రావడం జరిగిందండి. సో ఏదైతే మనకి స్వచ్ఛ సర్వేక్షణ్, సో ఏదైతే యొక్క స్వచ్ఛ సర్వేక్షణ్ 2023లో మనకి విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు, తిరుపతి ఇలాంటి నగరపాలక సంస్థలు అనేవి సో అవార్డులను దక్కించుకోవడం జరిగింది. ఈ యొక్క విషయాన్ని ఎవరిసారి వెల్లడించారు అంటే స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ ఎండీగా ఉన్నటువంటి గంధం చంద్రుడు ఈ యొక్క డేటాని చెప్పడం జరిగిందండి. సో ఇలా ఆంధ్రప్రదేశ్కి అవార్డ్స్ రావడం జరిగిందని. సో మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ ఎండీగా ఎవరున్నారని కూడా అడగొచ్చు. ఒక ఐఏఎస్ అధికారి అండి. సో గంధం చంద్రుడు అని చెప్పేసి వ్యక్తి ఉండడం జరిగింది. అయితే మరి ఇక స్వచ్ఛ సర్వేక్షణ్ ఏదైతే మనకి క్లీనెస్ట్గా అంటే పరిశుభ్రంగా ఉన్నటువంటి కొన్ని కొన్ని నగరాలను సో కొన్ని మున్సిపాలిటీను వీళ్ళు డిక్లేర్ చేయడం జరిగిందండి. మరి వీటిలో భాగంగా మనకి ప్రధానంగా అండి, సో మనకి విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి వీటిని ఏ కేటగిరీస్లో వీటిని సెలెక్ట్ చేశారు అన్నది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్. సో ఫస్ట్ మనం విజయవాడ తీసుకున్నట్లయితే సో ఇక విజయవాడ అనేది ఇండియా క్లీనెస్ట్ సిటీ అనే కేటగిరీలో అండ్ సో రెండు కేటగిరీస్ అండి. ఒకటి వచ్చేసరికి ఇండియా క్లీనెస్ట్ సిటీ అనే కేటగిరీ మరియు స్టేట్ క్యాపిటల్ సో అనే ఒక రెండు విభాగాల్లో అవార్డ్స్ని విన్ అవడం జరిగింది. 2021, 2022, 2023 ఈ 3 సంవత్సరాలకి ఈ 2 కేటగిరీస్లో India cleanest city and state capital ఈ యొక్క విభాగంలో విజయవాడకి ర్యాంక్ ఇవ్వడం జరిగిందండి. మళ్ళీ రేపు ఎగ్జామ్లో సో ఈ విజయవాడకి ఏ కేటగిరీలో అంటే స్టేట్ క్యాపిటల్ విభాగంలోనా లేకపోతే క్లీన్ బిగ్ సిటీస్ విభాగంలోనా అలా అడగడానికి కూడా ఆస్కారం ఉంది. ఎందుకంటే మనం ప్రీవియస్లో క్వశ్చన్స్ చూసినట్లయితే అలానే అడిగిన సందర్భాలు ఉన్నాయి. తర్వాత సెకండ్ వచ్చేసరికి విశాఖపట్నం సిటీ ఆఫ్ డెస్టినీ అని చెప్పేసి అంటామండి. సో మరి ఈ యొక్క విశాఖపట్నం అనేది Best city in citizen feedback కేటగిరీలో అవార్డు విన్ అవడం జరిగింది. అట్ the same time ఇదొక category. And second category clean big city category కింద, క్లీన్ బిగ్ సిటీ కేటగిరీ కింద. సో ఈ యొక్క ఏదైతే మనకి ఇది కూడా అంతే 21, 22, 23, సో 3 సంవత్సరాలు కలిపి సో మనకి ఇవన్నీ కూడా 2023కి సంబంధించినవండి, లాస్ట్ ఇయర్కి సంబంధించినవి. అంటే గతంలో అంటే లాస్ట్ 2 ఇయర్స్ నుంచి కూడా ఇదే ఈ యొక్క కేటగిరీలో విజయవాడ అనేది విన్ అవడం జరిగిందని చెప్పేసి దాని ఉద్దేశం అనమాట. అదేవిధంగా మనకి తిరుపతి, సో తిరుపతి తీసుకున్నట్లయితే best small city in citizen feedback so కేటగిరీకి గాను 2021కి గాను విన్ అవడం జరిగింది. తర్వాత సఫాయి మిత్ర సురక్షిత్ ప్రెసిడెంట్, సో ఈ యొక్క అవార్డుని 2022కి గాను తిరుపతి విన్ అవడం జరిగిందండి. సో అలా ఇలా దేశంలో ఉన్నటువంటి అన్ని నగరపాలక సంస్థలు ర్యాంకింగ్ ఇస్తూ ఉంటారు. పర్టికులర్గా మన ఆంధ్రప్రదేశ్ తీసుకున్నట్లయితే సో విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి ఇవి మెయిన్గా ఉన్నాయి, గుర్తుంచుకోండి. సో ఏ విభాగంలో ఇది ఒక సెలెక్ట్ అయింది అని ఇలా ఎగ్జామ్లో అడుగుతూ ఉంటారు. సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా మనం ఒకటికి రెండు సార్లు చదువుకోవాల్సిందే. ప్రాంతీయ అంశాలు, సో రీజనల్ అంశాలు ఎక్కువగా దీన్ని మనం కవర్ చేయడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుందండి. సో రేపు మనకి group2 పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రిలిమ్స్లో సో మనకి ఏదైతే తిరుపతి ఉంటుందో ఈ తిరుపతికి ఏ కేటగిరీలో అవార్డును సెలెక్ట్ చేయడం జరిగింది, సో ఇలా కూడా అడగడానికి పాసిబిలిటీ ఉంది, గుర్తుంచుకోండి. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే దేశంలోనే ఉత్తమ పోలీస్ స్టేషన్గా రాజేంద్ర నగర్, సో ఇది మనకి తెలంగాణ స్టేట్కి సంబంధించినటువంటి ఐటమ్గా తీసుకోవచ్చు. సో దేశంలోనే ఉత్తమ పోలీస్ స్టేషన్గా 2023కు గాను ఎంపికైన రాజేంద్ర నగర్ పోలీస్ స్టేషన్. సో ఇది సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ వీళ్ళ ఆధ్వర్యంలో పనిచేస్తూ ఉంటుందండి. సో కేంద్ర ప్రభుత్వం అవార్డును అందించింది. ఏదైతే మనకి 40 సో మనకి ఏదైతే మనకి జైపూర్లో జరిగినటువంటి అఖిల భారత డీజీపీ ఐజీపీల సదస్సు అండి. ఈ సదస్సులో ఈ యొక్క సమావేశం ఎక్కడ జరిగిందండి? సో అఖిల భారత డీజీపీ ఐజీపీల సదస్సు అనేది జైపూర్ రాజస్థాన్లో జరిగిందండి. ఈ యొక్క సమావేశంలో ఈ కాన్ఫరెన్స్లో భాగంగానే సో ఉత్తమ పోలీస్ స్టేషన్గా రాజేంద్ర నగర్ పోలీస్ స్టేషన్ ఎంపిక చేయడం జరిగిందండి. ఈ అవార్డును బి నాగేంద్రబాబు, సో ఏదైతే మనకి స్టేషన్ SHO అని చెప్పేసి అంటాము, ఇతనికి ఈ అవార్డు ప్రజెంట్ చేయడం జరిగింది. సో దగ్గర దగ్గరగా అండి, సో ఇవే కాదండి, అంటే దేశంలో ఇంకా కొన్నిటికి కూడా ఇచ్చి ఉన్నారు, బట్ వాటిలో మొదటి స్థానంలో రాజేంద్ర నగర్ పోలీస్ స్టేషన్ ఉంది, తెలంగాణ, గుర్తుంచుకోండి. సో గతంలో అండి 2022 సంవత్సరంలో హనుమంతునిపాడు పోలీస్ స్టేషన్ అని చెప్పేసి మనకి ప్రకాశం జిల్లాలో ఉంటుందండి, ఆంధ్రప్రదేశ్కి సంబంధించింది. సో ఆ పోలీస్ స్టేషన్ని ఉత్తమ పోలీస్ స్టేషన్గా ఎంపిక చేయడం జరిగింది. అయితే ఈ యొక్క ఉత్తమ పోలీస్ స్టేషన్ అనేది ఎట్లా సార్ అంటే ఏ విభాగంలో ఇస్తారు సార్ అంటే ఏదైతే ఎఫ్ఐఆర్స్ విషయంలో సో టెక్నాలజీని ఉపయోగించుకోవడం, అదేవిధంగా ఏదైతే సివిల్ వివాదాల్లో తరదర్చకుండా సో వాళ్ళకు ఫెయిర్గా ఉండడం, ప్రజల్లో మంచి రెస్పాన్స్ని కలిగి ఉండడం, ఇలాంటి ఏదైతే పరిష్కారం సమస్యల పరిష్కారానికి వచ్చినటువంటి ఫిర్యాదుదారులు ఎవరైతే ఉన్నారో వారితో మర్యాదగా మాట్లాడటం కానివ్వండి, సో కేసును డీల్ చేసే విషయంలో కానివ్వండి, సో ఇలాంటి వాటికి ఉత్తమ ప్రదర్శన కనబరిచినటువంటి, ఉత్తమ ప్రతిభ కనబరిచినటువంటి పోలీస్ స్టేషన్స్కు ఈ అవార్డు ఇస్తూ ఉంటారు. సో డాగ్ స్క్వాడ్స్ కానివ్వండి, సో అక్కడ ఉమెన్ సంబంధించినటువంటి ఏదైనా ఘర్షణ జరిగితే వాళ్ళ మీద స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోవడంలో భాగంగా కానివ్వండి, సో ఏదైతే ఎక్కువగా బాధితులు, సో బాధితులు మంచిగా రెస్పాన్స్ అవటం కానివ్వండి ఆ పోలీస్ స్టేషన్లో. సో కొన్ని కొన్ని పారామీటర్ని బేస్ చేసుకొని ఈ యొక్క అవార్డుని ప్రదానం చేస్తూ ఉంటారు. సో రాజేంద్ర నగర్ పోలీస్ స్టేషన్ గుర్తుంచుకోండి, ఉత్తమ పోలీస్ స్టేషన్గా నిలవడం జరిగింది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే పృథ్వీ విజ్ఞాన్కు 4797 కోట్లు. సో నరేంద్ర మోదీ గవర్నమెంట్ మరో స్కీమ్తో వార్తల్లో వచ్చిందండి. ఏంటి సార్ అంటే పృథ్వీ విజ్ఞాన్ అనే ఒక స్కీమ్ని, ఒక పథకాన్ని తీసుకురావడం జరిగిందండి. సో ఇది మనం చూసినట్లయితే ఎందుకు సార్ ఈ యొక్క పృథ్వీ విజ్ఞాన్, సో దీనికోసమట రానున్న రోజుల్లో 4797 కోట్లు ఖర్చు చేస్తామన్నారు. సో భూతలం కానివ్వండి, అదేవిధంగా హిమవరణము, ధ్రువ ప్రాంతాలు, వాతావరణము, పర్యావరణము, భూకంపన విజ్ఞానానికి సంబంధించిన విద్య, పరిశోధన, శిక్షణ, ఇలాంటి అంశాలన్నీ కూడా ఈ యొక్క పృథ్వీ విజ్ఞాన పథకం పరిధిలోనికి వస్తాయని చెప్పేసి అన్నారు. గతంలో దీనికి దాన్ని సపరేట్గా ఒక 5 పథకాలు ఉండేవండి. ఈ యొక్క భూ వాతావరణానికి సంబంధించి కానివ్వండి, సో రీసెర్చ్ చేయడానికి, అదేవిధంగా పర్యావరణానికి సంబంధించి, వాతావరణ మార్పులకు సంబంధించి, సో ఒక 5 పథకాలు, ఒక కార్యక్రమాలు, ఒక 5 కార్యక్రమాలు ఉండేవండి. సో వీటన్నిటిని మెర్జ్ చేసి సో పృథ్వీ విజ్ఞాన పథకం అని చెప్పేసి పేరు పెట్టారండి. సో వాటికి ఏవైతే ధ్రువ ప్రాంతాల్లో రీసెర్చ్ చేయాలన్నా, లేకపోతే భూతలం పరిస్థితి ఎలా ఉందని తెలుసుకోవాలన్నా, లేకపోతే పర్యావరణానికి సంబంధించిన రీసెర్చ్ చేయాలన్నా వీటన్నిటికి ఫండింగ్ అవసరం కదా. సో ఆ ఫండింగే పృథ్వీ విజ్ఞాన పథకం కింద మేము ఖర్చు చేస్తాము అని చెప్పేసి నరేంద్ర మోదీ గవర్నమెంట్ చెప్తా ఉంది. సో దీనికోసం ఎంత అమౌంట్ ఖర్చు చేస్తుందట? 4797 కోట్లు ఖర్చు చేస్తాము అని చెప్పేసి అన్నారు. ఓకేనండి, అదొకటి గుర్తుంచుకోండి. అదేవిధంగా ఇటీవల కాలంలో అంటే కేంద్ర మంత్రి మండలి మన సమావేశమైందండి. ఆ సమావేశంలో ఈ నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మనకి అంతర్జాతీయ విమానాశ్రయం హోదా మంజూరు చేశారు అని చెప్పేసి మనకి మహర్షి వాల్మీకి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అయోధ్యలో ఉంటుందండి. సో దానికి ఇటీవల కాలంలో ఇంటర్నేషనల్ హోదాని కల్పించారు. అదేవిధంగా అయోధ్య రైల్వే స్టేషన్ని అయోధ్య ధామ్గా పేరు మార్చారు, మీ అందరికీ తెలిసిందే నరేంద్ర మోదీ గారు. సో ఉత్తరప్రదేశ్ పర్యటనలో భాగంగా ఇవన్నీ నిర్ణయాలు తీసుకున్నారు. ఆ నిర్ణయాలన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయడంలో భాగంగా కేంద్ర మంత్రి మండలి వాటికి ఆమోదం తెలపడం జరిగింది. సో అందువల్ల ఇప్పుడు మనకి పృథ్వీ విజ్ఞాన్, సో ఈ యొక్క పథకం అనేది ఎందుకు అనే ఎగ్జామ్లో మెయిన్ మోటో, మెయిన్ ఎందుకు, థీమ్ ఏంటి అనే ఎగ్జామ్లో అడగొచ్చు. సో భూతలము, హిమవరణము, ధ్రువ ప్రాంతాలు, వాతావరణము, పర్యావరణము, భూ కంపన విజ్ఞానానికి సంబంధించిన విద్యా, పరిశోధన అండ్ శిక్షణ అంశాలన్నీ కూడా ఈ యొక్క పథకం పరిధిలోనికి వస్తాయి అనే పాయింట్ గుర్తుంచుకోండి. చాలా చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దామండి. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ముగిసిన all India police equestrian championship అని చెప్పేసి మనకి ఏవైతే ఈక్విస్ట్రియన్, సో మనకి ఏంటంటే అది ఈక్విస్ట్రియన్ ఛాంపియన్షిప్ అంటే హార్స్ రైడింగ్ అని చెప్పేసి గుర్రపు పందాలని తెలుగులో చెప్పొచ్చండి మనం. అయితే మనకి దేశవ్యాప్తంగా పోలీసు విభాగాలు, ప్రత్యేక పోలీస్ దళాలకు సంబంధించిన సో అశ్వదళాల పోటీ, అంటే ఇది అశ్వం అంటే గుర్రం అండి. సో గుర్రం పోటీలు 42వ all India police equestrian championship. So ఈ యొక్క championship and mounted police duty meet 2023 ముగిసింది అని చెప్పేసి అంటున్నారు. ఈ యొక్క 42వ all India police equestrian championship అంటే ఎవరైతే మనకి ఒక్కొక్క రాష్ట్రానికి సంబంధించినటువంటి ఏవైతే ఈ యొక్క పోలీసులు ఉంటారో సో వీరికండి, సో పారామిలిటరీ కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఇలాంటి కొన్ని కొన్ని ఈవెంట్స్ కండక్ట్ చేస్తూ ఉంటారండి. వాటిలో సో ఈక్వెస్ట్రియన్ ఛాంపియన్షిప్ అని చెప్పేసి గుర్ర పందాలని మీరు పిక్కులో చూస్తున్నారు. సో వాటిలో మొదటి స్థానంలో హర్యానా పోలీస్ వారు నిలిచారండి. సో మనకి హర్యానా పోలీస్ స్ట్రైట్ క్వశ్చన్ గుర్తుంచుకోండి. So all India police equestrian championship winner ఎవరు అని అడుగుతారు, హర్యానా పోలీస్ ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు. మరి సెకండ్ ప్లేస్ అయితే మాత్రము చూసినట్లయితే అస్సోం రైఫిల్స్ అండి. ఫస్ట్ అయితే మాత్రం హర్యానా పోలీస్, సెకండ్ అయితే అస్సోం రైఫిల్స్, థర్డ్ ప్లేస్లో హర్యానా బీ టీమ్ అని చెప్పేసి ఒకటి ఉందండి వారు. అండ్ ఫోర్త్ ప్లేస్లో పంజాబ్, సో పంజాబ్ పోలీస్ వారు. ఇవి 4 టాప్ 4లో ఉన్నటువంటి సో మనకి జట్స్గా వార్తల్లో ఉన్నాయి. అదేవిధంగా మనకి ఈక్వెస్ట్రియన్ అంటే ఏంటంటే, అది ఈక్వెస్ట్రియన్ అంటే మనం ఇటీవల కాలంలో మనకి అర్జున అవార్డ్స్ వచ్చినాయండి. సో మీ అందరికీ తెలిసిందే, అర్జున అవార్డ్స్ 26 మెంబర్స్కి అర్జున అవార్డ్స్ రావడం జరిగింది. సో ఖేల్ రత్న అవార్డు ఇద్దరికి రావడం జరిగింది, అర్జున అవార్డు 26 మెంబర్స్కి రావడం జరిగింది. ఆ 26 మెంబర్లో ఒక ఇద్దరు ఈక్వెస్ట్రియన్ పోటీలలో విశేష సేవలు చేసి విశేష విశేష ప్రతిభ కనబరిచినందుకు గాను వాళ్ళకి ఈ యొక్క అర్జున అవార్డు ఇవ్వడం జరిగిందండి. వాళ్ళిద్దరి పేర్లు ఏంటి సార్ అంటే అనుష్ అగర్వాల్ అని చెప్పేసి, సో ఈ యొక్క ఈ వీరు అండ్ దివ్యకృతి సింగ్ అని చెప్పేసి, సో దివ్యకృతి సింగ్ వీరిద్దరు కూడా ఈక్వెస్ట్రియన్ ఏంటంటే అది సో మనకి ఈక్వెస్ట్రియన్ సో ఈ యొక్క స్పోర్ట్ విభాగంలో వీళ్ళకి అర్జున అవార్డు రావడం జరిగింది. సో గుర్తుంచుకోండి, ఈ టర్మ్ వినగానే మనకి ఈక్వెస్ట్రియన్ హార్స్ రైడింగ్ అంటాం. వీళ్ళిద్దరి పేరు కూడా గుర్తుండాలి. వీళ్ళకి అర్జున అవార్డు 2023 సో అవార్డు రావడం, ఎన్నిక చేయడం, వాళ్ళకి అవార్డ్స్ ఇవ్వడం జరిగింది వాళ్ళిద్దరికి. సో దీంట్లో భాగంగా ఇవి పోలీసులకు మధ్య జరిగేటువంటి సో కొన్ని స్పోర్ట్స్ ఈవెంట్స్ కొన్ని కండక్ట్ చేస్తూ ఉంటారు. దాంట్లో ఈక్వెస్ట్రియన్ పోటీలు ఉన్నాయి, దాని championship Haryana first place, right. So next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే 3 varieties of handloom sarees in West Bengal and 7 products from Odisha get GI tag. So మనకి జిఐ ట్యాగ్స్ మనం ప్రతిసారి వింటూ ఉంటామండి. భౌగోళిక సూచి అని చెప్పేసి తెలుగులో అంటాం. సో ఇంగ్లీష్లో అయితే మాత్రం జోగ్రాఫికల్ ఇండికేషన్ అని చెప్పేసి అంటాం, జోగ్రాఫికల్ ఇండికేషన్ అని చెప్పేసి అంటాం. సో ఇలాంటివి మనకి ఏవైతే వెస్ట్ బెంగాల్ నుంచి ఒక 3 శారీస్ అండి, సో మనకి టెక్స్టైల్ అని చెప్పేసి చెప్పొచ్చు, 3 శారీస్ని జిఐ ట్యాగ్ ఇవ్వడం జరిగింది. సో మంచి మన్నికైనటువంటి క్వాలిటీ ఉన్నటువంటి చీరలండి, శారీస్ అండి అవి. అదేవిధంగా ఒడిషా నుంచి ఒక 7 ఐటమ్స్కి జిఐ ట్యాగ్ ఇవ్వడం జరిగింది. సో అవేంటో ఎగ్జామ్లో తెలుసుకోవాలండి, ఓకేనండి. మనం చూసినట్లయితే ఈ యొక్క వెస్ట్ బెంగాల్ నుంచి సో 3 శారీలకి జిఐ ట్యాగ్ ఇవ్వడం జరిగిందని చెప్పేసి అన్నాం కదండి. పోచంపల్లి శారీస్ అని చెప్పేసి తెలంగాణ బాగా ఫేమస్ అండి, ఉప్పాడ ఆంధ్రప్రదేశ్ బాగా ఫేమస్ అండి. అలా వెస్ట్ బెంగాల్లోనే సో మనకి తంగాయిల్ శారీ అని చెప్పేసి, కొరియల్ శారీ అని చెప్పేసి, అదేవిధంగా గారెడ్ సిల్క్ శారీ అని చెప్పేసి ఈ మూడింటికి కూడా జిఐ ట్యాగ్ ఇవ్వడం జరిగింది వెస్ట్ బెంగాల్ నుంచి. సో ఆ తర్వాత ఒడిషా నుంచి అండి. సో ఒడిషా నుంచి మనం చూసినట్లయితే so painting of the Lajia సో మనకి లాజియా సౌరా అని చెప్పేసి ఇది ఒక హ్యాండీక్రాఫ్ట్ అండి, చేతితో తయారు చేసిన ఐటమ్. నెక్స్ట్ వచ్చేసరికి దంఘారియా కోంద్ షావల్ అని చెప్పేసి ఇది టెక్స్టైల్కి సంబంధించిన ఐటమ్. తర్వాత వచ్చేసరికి సో మనకి దెంకానల్ మ్యాజీ అని చెప్పేసి ఇదొకటి. At the same time Mayurbhanj కాయ్ చట్నీ ఒకటి, అదేవిధంగా కన్నెముండి బ్రింజాల్ అని చెప్పేసి ఈ మూడు కూడా ఫుడ్ ఐటమ్కి సంబంధించిందండి. సో ఫుడ్ ఐటమ్ సంబంధించింది. తర్వాత వచ్చేసి పామ్ జగ్రి అని చెప్పేసి బెల్లం అండి, ఇదొకటి. అదేవిధంగా ఇది మనకి కోరాపుత్ కాలాజార్ రైస్ అని చెప్పేసి ఈ రెండు కూడా అగ్రికల్చర్ ప్రొడక్ట్ అండి. ఈ రెండు అగ్రికల్చర్ ప్రొడక్ట్, ఈ మూడు కూడా ఫుడ్ ఐటమ్స్. సో ఇది టెక్స్టైల్, ఇది వచ్చేసరికి హ్యాండీక్రాఫ్ట్. సో ఈ ఐదు మొత్తం ఒడిశాలో ఇప్పటివరకు జిఐ ట్యాగ్ పొందినవి 25 ఐటమ్స్ ఉన్నాయండి. సో గుర్తుంచుకోండి ఓవరాల్. అదేవిధంగా మనము GI tag, so GI tag act ఎప్పుడు వచ్చింది సార్ అంటే 1999లో రావడం జరిగింది. సో 2003 నుంచి ఫోర్స్లోకి రావడం జరిగిందండి. సో అదేవిధంగా సో మనకి ఈ యొక్క జిఐ యాక్ట్ సో మనకి 1999లో రావడం జరిగిందండి. ఫోర్స్ వచ్చేసరికి 2003 సెప్టెంబర్ నుంచి ఫోర్స్లోకి రావడం జరిగింది. ఇది ఏ మినిస్ట్రీ కింద పనిచేస్తారంటే మినిస్ట్రీ ఆఫ్ కామర్స్ అండి. సో మనకి మినిస్ట్రీ ఆఫ్ కామర్స్ కింద ఇది వర్క్ చేస్తూ ఉంటుంది. దీనికి ప్రాంతీయ కార్యాలయం, సో రీజనల్ ఆఫీస్ మన ఇండియాలో ఎక్కడ ఉంది సార్ అంటే చెన్నై తమిళనాడులో ఉందండి. సో చెన్నై తమిళనాడులో ఉన్నది. అదేవిధంగా మనం జిఐ ట్యాగ్ సో పొందిన తర్వాత ఆ యొక్క ప్రొడక్ట్ యొక్క వ్యాలిడిటీ అండి, వాళ్ళు సర్టిఫికేట్ ఇస్తారు కదా, ఆ సర్టిఫికేట్ యొక్క వ్యాలిడిటీ ఎన్ని సంవత్సరాలు సార్ అంటే 10 years అండి. సో 10 years చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇది ఒకటి గుర్తుంచుకోండి. సో ఈ యొక్క వ్యాలిడిటీ గుర్తుంచున్నప్పుడే మీరు బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ అని బీచెస్కి ఇస్తారండి, బీచెస్కి ఇస్తుంటారు. చాలా పరిశుభ్రమైనటువంటి బీచెస్ అని చెప్పేసి వాటికి ఇస్తూ ఉంటారు. ఆ సర్టిఫికేట్ యొక్క వ్యాలిడిటీ 1 year గుర్తుంచుకోండి. 1 year, 1 year తర్వాత రెన్యువల్ చేయించుకుంటూ ఉండాలి. సో జిఐ ట్యాగ్ 10 years, ఇది కూడా 10 years తర్వాత రెన్యువల్ చేయించుకుంటూ ఉండాలి. ఓకేనండి. సో ఇది మనం గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. ఓకే, మనకి జిఐ ట్యాగ్ వ్యాలిడిటీ, సో దీని యొక్క హెడ్ క్వార్టర్ సో చెన్నై తమిళనాడు, ఇది మినిస్ట్రీ ఆఫ్ కామర్స్ కింద పనిచేస్తుంది. యాక్ట్ 999లో రావడం జరిగిందండి. 2003 సెప్టెంబర్ నుంచి ఫోర్స్లోకి రావడం జరిగింది. సో ఇది మనకి ఏదైతే ఒక ఐటమ్కి జిఐ ట్యాగ్ ఇవ్వటం వల్ల అంటే పేటెంట్ హక్కు తీసుకోవడం అంటారండి. సో ఒకసారి ఒక ఐటమ్కి జిఐ ట్యాగ్ వచ్చిందనుకోండి, సో ఆ ఐటమ్ని అదే పేరుతో వేరే వాళ్ళు అమ్మడానికి వీలు లేదు. ఒకవేళ అమ్మితే జైలు శిక్ష విధిస్తారు. అంటే ఆ ఐటమ్ వల్ల జిఐ ట్యాగ్ ఇవ్వటం వల్ల సో ఆ ఐటమ్కి సో ఒక రకమైనటువంటి క్వాలిటీ అంటే స్పరియస్, దాన్ని కల్తీ కాకుండా కాపాడవచ్చు. అండ్ ఆ భౌగోళిక ప్రాంతానికి కూడా గుర్తింపు వస్తూ ఉంటుందన్నమాట. మనకి రీసెంట్గా ఆత్రేయపురం పూతరేకులు అండి. సో పూతరేకులు అనగానే గుర్తొచ్చేది ఆత్రేయపురం. So doctor BR Ambedkar Konaseema జిల్లా. సో వారు ఆ ఆత్రేయపురం పూతరేకులను వాళ్లే అమ్మాలండి, ఆ పేరు పెట్టి వేరే వాళ్ళు అమ్మకూడదు, అది చట్టరీత్యా నేరం. ఎందుకంటే దాన్ని జిఐ ట్యాగ్ ఇచ్చారు, వాళ్ళు అక్కడే తయారు చేయాలి దాన్ని, అదొక పేటెంట్ హక్కు అండి, అదొక హక్కు లాంటిది అనమాట. సో బాగా గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఓకేనండి. సో ఇప్పుడు వల్ల మనకి ఇటీవల కాలం న్యూస్లోకి వచ్చినవి చాలా ఉన్నాయండి.
సో మనకి ఇటీవల కాలంలో ఇంకా చాలా మనకి రీసెంట్గా కాశ్మీరీ కుంకుమ పువ్వు అని చెప్పేసి జిఐ ట్యాగ్ పొందింది. ఇలా చాలా జిఐ ట్యాగ్స్ రావడం జరిగింది. వెరీ రీసెంట్గా ఉన్నాయి, మీరు చదువుకొని వెళ్ళండి. సో పేర్లు కూడా చాలా కష్టంగా ఉంటాయండి, లోకల్గా వాటిని అలా పిలుస్తూ ఉంటారు. సో ఒకటికి రెండు సార్లు చదువుకోవాల్సిందే. సో బేసిక్గా ఇది ఉండాలి ఇన్ఫర్మేషన్. ఆ తర్వాత ఇటీవల కాలంలో పొందిన ఏంటి అని చెప్పేసి ఎగ్జామ్లో మనం గుర్తుంచుకోవాలి. ఓకేనండి, రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దామండి. Ministry of Youth Affairs so announced the winners of the Rashtriya Khel Protsahan Puraskar. Rashtriya Khel Protsahan Puraskar 2023 అని చెప్పేసి దీని Ministry of Youth Affairs and Sports వారు అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. సో మీ అందరికీ తెలిసిందే, నేషనల్ స్పోర్ట్స్ అవార్డ్స్ అని చెప్పేసి ఖేల్ రత్నాని, అదేవిధంగా Arjuna award, Dronacharya award, Dhyan Chand life time achievement award, Maulana Abul Kalam so ఆ స్పోర్ట్స్కి సంబంధించింది ట్రోఫీ, అండ్ రాష్ట్రీయ సో మనకి ఖేల్ ప్రోత్సాహన్ పురస్కార్, వీటన్నిటిని కలిపి నేషనల్ స్పోర్ట్స్ అవార్డ్స్ అని చెప్పేసి అంటారు. సో జనవరి 9వ తారీఖున వీటిని అనౌన్స్మెంట్ మోడీ ఎవరైతే ఈమె ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా సో వీటిని బహుకరించడం జరిగింది. సో అయితే మరి ఈ యొక్క మీరు మనం చదువుకున్నామండి. సో మనం ఆల్రెడీ కవర్ చేయడం జరిగింది. సో మనకి ఖేల్ రత్న అవార్డ్స్ సో ఇద్దరికి ఇవ్వడం జరిగిందని, సాత్విక్ అని చిరాగ్ అని చెప్పేసి, అదేవిధంగా అర్జున అవార్డ్స్ 26 మెంబర్స్కి ఇవ్వడం జరిగిందని, సో ద్రోణాచార్య అవార్డు సో మొత్తం 8 మెంబర్స్కి అని చెప్పేసి ఇలా మనం డిస్కస్ చేయడం జరిగింది. సో ఇప్పుడు మనకి రాష్ట్రీయ ఖేల్ ప్రోత్సాహన్ పురస్కార్ సో ఇవి ఎందుకు ఇస్తారు సార్ అంటే ఇవి కూడా అంతేనండి. సో ఏవైనా యొక్క స్పోర్ట్స్ని ప్రాపగేట్ చేయటం, సో స్పోర్ట్స్కి సంబంధించినటువంటి సో మనకి ఏదైతే అభివృద్ధి చేసినటువంటి అంటే స్పోర్ట్స్కి బాగా బ్యాక్ బోన్గా ఉండి సో స్పోర్ట్స్ను అభివృద్ధి చేయడంలో తోడ్పడినటువంటి కొన్ని కార్పొరేట్ సంస్థలకి, వ్యక్తులకు కూడా ఇస్తారండి, కొన్ని ఇన్స్టిట్యూషన్కి కూడా ఇస్తారు. అలాంటి సంస్థలకి ఈ అవార్డు ఇస్తూ ఉంటారు. మెయిన్గా గేమ్స్ని ప్రాపగేట్ చేస్తూ ఉంటారన్నమాట, వీళ్ళు ప్రోత్సహిస్తూ ఉంటారు. అలాంటి మెయిన్గా సంస్థలకి ఇస్తూ ఉంటారు, వ్యక్తులకు కూడా ఇస్తూ ఉంటారు. అయితే మ్యాక్సిమం సంస్థలకి ఎక్కువగా ఇస్తూ ఉంటారు. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద కొన్ని కొన్ని సంస్థలు స్పోర్ట్స్కి ఫండింగ్ ఇవ్వటం ఇలాంటివి చేస్తూ ఉంటుందండి. సో అలాంటి సంస్థలకు ఇస్తూ ఉంటారు. మరి ఈ సంవత్సరం 2023కి సంబంధించి రాష్ట్రీయ ఖేల్ ప్రోత్సాహన్ పురస్కార్ ఈ అవార్డ్స్ని ఎంపిక చేయడానికి ఒక కమిటీని ఏర్పాటు చేశారండి. ఆ కమిటీ ద్వారానే కొన్ని అవార్డ్స్ సో ఎంపిక చేయడం జరిగింది. దీంట్లో ప్రధానంగా సో 4 కేటగిరీస్లో ఇస్తారు. వాటిలో ప్రధానంగా 2 ఎక్కువగా మనం గుర్తుంచుకోవాలి. ఇక్కడ మనకి సుజాత చతుర్వేది కమిటీని వేయటం జరిగిందండి. సుజాత చతుర్వేది కమిటీ రాష్ట్రీయ ఖేల్ ప్రోత్సాహన్ పురస్కార్లో ఈ అవార్డులు ఇవ్వడానికి ఈ కమిటీని వేశారు. ఈ committee so identification and nurturing young talent, so young టాలెంట్ను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ విభాగంలో జైన్ డీమ్డ్ యూనివర్సిటీ అని చెప్పేసి మనకి బెంగళూరు కర్ణాటకలో ఉంటుందండి. ఆ యూనివర్సిటీకి సో ఈ యొక్క ప్రోత్సాహన అవార్డు ఇవ్వడం జరిగింది. తర్వాత వచ్చేసరికి సిఎస్ఆర్ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ విభాగంలో ఒడిషా మైనింగ్ కార్పొరేషన్ అని చెప్పేసి, సో ఒడిషా మైనింగ్ కార్పొరేషన్ ఇదొక గవర్నమెంట్ వింగ్ అండి. సో దీనికి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే వీళ్ళు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా క్రీడాకారులను ప్రోత్సహించడం, వాళ్ళకి ఫండింగ్ ఇవ్వడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. సో అందువల్ల ఈ రెండింటిని సెలెక్ట్ చేయడం జరిగింది, గుర్తుంచుకోండి. ప్రధానంగా ఈ రెండే గుర్తుంచుకోండి. సో దీని కమిటీ ఏంటంటే సుజాత చతుర్వేది కమిటీ. ఇలా కాకుండా సో మనకి కన్విల్కర్ కమిటీ అని చెప్పేసి ఇది మనకి ఖేల్ రత్న కానివ్వండి, so Arjuna award, Dronacharya award, Dhyan Chand life time achievement ఇవన్నీ చూసారండి. సో వీటికి వేసినటువంటి కమిటీ సో మనకి కన్విల్కర్ కమిటీ, ఇది వేరు గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనండి. సో మనకి ఒకటి ఖేల్ రత్న, అర్జున, ధ్యాన్ చంద్, సో మనకి ద్రోణాచార్య అండ్ మనకి మౌలానా ఆజాద్. ఓకేనండి. ఈ నాలుగిటికి కలిపి సో ఒక కమిటీ వేశారు. ఆ కమిటీయే కన్విల్కర్ కమిటీ. మనం గతంలో కూడా డిస్కస్ చేయడం జరిగింది. ఇదేంటి రాష్ట్రీయ ఖేల్ ప్రోత్సాహన పురస్కారం, వీటన్నిటిని కలిపే నేషనల్ అవార్డ్స్ అని చెప్పేసి అంటాం, గుర్తుంచుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూద్దామండి. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే సో మనకి Success Masra appointed as the Chad prime minister. So మనకి ఛాన్స్ సంబంధించిన కంట్రీ అండి ఇది. ఛాన్స్ అంటే సో దానికి పిఎంగా సో ఒక ఆయన వచ్చారండి. ఎవరు సార్ అంటే సో మనకి సక్సెస్, ఓకే కంటిన్యూ చేయండి, కంటిన్యూ చేయండి. సో ఇక్కడ మనకి సక్సెస్ మాస్రా అని చెప్పేసి అంటాము. సో ఈయన ప్రైమ్ మినిస్టర్గా రావడం జరిగిందండి చాద్ అనే ఒక దేశానికి. మరి ఇలాంటి వ్యక్తులు వచ్చినప్పుడు అంటే స్ట్రైట్గా మళ్ళీ ఇటీవల కాలంలో సో ఇటు పిఎంలు లేదా ప్రెసిడెంట్లు ఇస్తున్నారు, వాళ్ళ పేర్లు ఇస్తున్నారు, వాళ్ళ యొక్క కంట్రీస్ ఇస్తున్నారు, మ్యాచ్ the following అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. లేకపోతేనేమో ఒక ప్రధాని కానీ ఒక ఏదైతే ప్రెసిడెంట్ గారి పేరు ఇచ్చి వాళ్ళు ఏ దేశానికి సంబంధించి రీసెంట్గా ఎన్నికయ్యారని అడుగుతా ఉన్నారు. లేదా వాళ్ళ పొలిటికల్ పార్టీలు ఏంటి అని చెప్పేసి ఇలా అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. సో అందువల్ల చాద్ ప్రైమ్ మినిస్టర్గా మనకి సక్సెస్ మాస్రా అనే వ్యక్తి రావడం జరిగింది. ఇతను ఏ పొలిటికల్ పార్టీకి సంబంధించిన వ్యక్తి సార్ అంటే ట్రాన్స్ఫార్మర్స్ పార్టీ అని చెప్పేసి అతను పొలిటికల్ పార్టీ పేరండి, రాజకీయ పార్టీ పేరు. సో అదేవిధంగా ఎవరి ప్లేస్లో వచ్చారు సార్ అంటే ఇతను సాలేహ్ కెబ్జాబో అని చెప్పేసి సాలేహ్ కెబ్జాబో అనే వ్యక్తి ప్లేస్లో రావడం జరిగింది. సో అదేవిధంగా ఈ యొక్క చాద్ క్యాపిటల్ వచ్చేసరికి సో మనకి జమేనా అని చెప్పేసి అంటాం. కరెన్సీ వచ్చేసరికి సిఎఫ్ఏ ఫ్రాంక్ అని చెప్పేసి అంటామండి. సో క్యాపిటల్ కరెన్సీ కూడా గుర్తుంచుకోండి చాద్ దేశానికి సంబంధించి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే so Shashi Kumar Singh elected as the president of All India Rubber Industries Association. So మనకి శశి కుమార్ సింగ్ అని చెప్పేసి ఇతను ఎలక్ట్ అయ్యాడండి, ప్రెసిడెంట్గా రావడం జరిగింది. దేనికండి? All India Rubber Industries Association, All India Rubber India అసోసియేషన్కి ప్రెసిడెంట్గా మనకి శశి కుమార్ సింగ్ అనే వ్యక్తి రావడం జరిగింది. సో ఈ యొక్క రబ్బర్ సో అసోసియేషన్ దీని యొక్క హెడ్ క్వార్టర్, దీన్ని ఎప్పుడు ఏర్పాటు చేశారు? గతంలో ssc లో అడిగారండి స్టాటిక్ పార్ట్లో. సో దీన్ని 1945లోనండి All India Rubber Industries Association ఏర్పాటు చేసింది, 1945లో ఏర్పాటు చేశారు. దీని యొక్క హెడ్ క్వార్టర్ ముంబై మహారాష్ట్రలో ఉంటుందండి. సో ఎవరి ప్లేస్లో ఈ యొక్క శశి కుమార్ సింగ్ అనే వ్యక్తి వచ్చారు సార్ అంటే రమేష్ కేజ్రీవాల్ ప్లేస్లో రావడం జరిగిందండి. ఈ రమేష్ కేజ్రీవాల్ అనే వ్యక్తి గతంలో ప్రెసిడెంట్గా ఉండేవారు, ఇతని ప్లేస్లోకి ఇప్పుడు శశికుమార్ సింగ్ అనే వ్యక్తి రావడం జరిగింది. స్ట్రైట్ క్వశ్చన్స్ గుర్తుంచుకోండి. సో మనకి ఆల్ ఇండియా రబ్బర్ ఇండస్ట్రీస్ ఎప్పుడు ఏర్పాటు చేశారని, లేదా దాని హెడ్ క్వార్టర్ ఎక్కడని, దానికి రీసెంట్గా ప్రెసిడెంట్గా వచ్చిన వ్యక్తి ఎవరు అని చెప్పేసి కూడా మనల్ని అడగడానికి ఆస్కారం ఉంటుంది, గుర్తుంచుకోండి ఆయన పేరు.
రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో చెక్ లిస్ట్ ఒకసారి చూద్దామండి. సో ఈ చెక్ లిస్ట్ అనేది ఖచ్చితంగా మీకు ఏ ఎగ్జామ్ రాసినా సరే ఉపయోగపడుతుందండి. సో ప్రీవియస్లో కొన్ని కొన్ని అడిగినవి, అడగడానికి పాసిబిలిటీగా ఉన్నటువంటివి కూడా ఇక్కడ మీకు అందించడం జరుగుతుంది. సో అన్నీ కవర్ అవుతాయండి ఇక్కడ. సో జిఎస్ అంతా కూడా ఇక్కడ కవర్ అవుతూ ఉంటుంది మన చెక్ లిస్ట్లో. సో ఇక్కడ చూడండి ఒకసారి. సో పప్పు ధాన్యాల ఉత్పత్తి వినియోగం పరంగా చూడండి, పప్పు ధాన్యాల ఉత్పత్తి వినియోగం పరంగా భారత్ అనేది ప్రపంచంలోనే ప్రథమ స్థానంలో ఉంది. ప్రొడక్షన్ వేరు గుర్తుంచుకోండి, ఉత్పత్తి, కన్జ్యూమ్ వేరు, కన్జ్యూమ్ అంటే వినియోగించుకోవడం వేరు, రెండిట్లో కూడా భారతదేశం మొదటి స్థానంలో ఉందన్నారు. Yes, this is correct. So దేశంలోని మొత్తం ఆహార ధాన్యాల ఉత్పత్తిలో పప్పు ధాన్యాల వాటా 7 నుంచి 10% దాకా ఉందండి. సో పప్పు ధాన్యాలు అంటే కందులు, ఓకేనండి, జొన్నలు, సజ్జలు, రాగులు, శనగలు ఇలాంటివండి పప్పు ధాన్యాలు అంటే. మిల్లెట్స్ వేరండి, మళ్ళీ తృణధాన్యాలు వేరు, అవి వేరండి. సో మనం చూస్తే అండ్రు కొర్రలు ఇలాంటివండి, రాగులు, ఇవి ఇలాంటివి కొన్ని వస్తాయి, సజ్జలు, ఓకేనండి, ఇలాంటివి. సో ఇక్కడ వచ్చేసరికి శనగలని అన్నీ కూడా పప్పు టైపులో ఉంటాయండి, పెసలని ఇలాంటివి. సో మొత్తము చూడండి, మొత్తం ఆహార ధాన్యాల ఉత్పత్తిలో 7 to 10% contribution పప్పు ధాన్యాలది. రబీ సీజన్లోనే అత్యధికంగా 60% పప్పు ధాన్యాల ఉత్పత్తి సాగుతుంది. అంటే మనకి ఖరీఫ్ సీజన్ తర్వాత వచ్చేది రబీయే కదా, ఆ రబీ సీజన్లోనే ఎక్కువగా పప్పు ధాన్యాల ఉత్పత్తి అవుతుంది. మన భారతదేశంలో 60%గా అదే కాంట్రిబ్యూట్ చేస్తుంది ఆ సీజనే. సో ఎక్కువగా పప్పు ధాన్యాలు మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, కర్ణాటక, సో ఈ రాష్ట్రాలలో ఎక్కువగా సాగు అవుతూ ఉందండి. సో చాలా చాలా ఇంపార్టెంట్. మొత్తం పప్పు ధాన్యాల ఉత్పత్తిలో మళ్ళీ వాటిల్లో హయ్యెస్ట్గా శనగలండి. సో చాలా చాలా ఇంపార్టెంట్, శనగల వాటాయే అత్యధికం, 40% దాకా శనగలు ఎక్కువగా ఉంటుంది. చూడండి ఎంత మంచి పాయింట్. సో మొత్తం పప్పు ధాన్యాల ఉత్పత్తి దేశంలో 7 నుంచి 10%గా ఉంది. సో ఆ 7 నుంచి 10% అత్యధికంగా శనగలు ఎక్కువగా ఉన్నాయండి. సో మనకి 40% శనగలే ఎక్కువగా పండుతున్నాయి. ఆ తర్వాత స్థానాలలో కందులు అండి. సో చాలా చాలా ఇంపార్టెంట్ కందులు, కందిపప్పు అని చెప్పేసి అంటాం చూసారా అండి, రైట్. సో మనకి కందిపప్పు అని చెప్పేసి అంటాం కదా, అదండి. సో మనకి తర్వాత స్థానాల్లో కందిపప్పు, సో మనకి 15 to 20% అండి. సో థర్డ్ ప్లేస్లో మినుము అండి. సో మినుము తర్వాత పెసర, ఇవి ఉన్నాయి అని చెప్పి చెప్తున్నారు. లేటెస్ట్ డేటా అండి. సో గుర్తుంచుకోండి, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి పాసిబిలిటీగా ఉంటుంది. ఓకేనండి. సో అది మీ అందరికీ తెలిసిందే, 2023ని ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ మిల్లెట్స్గా డిక్లేర్ చేయడం జరిగింది యుఎన్ఓ వారు. ఓకేనండి, చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్టయితే క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. So which union territory became the first to implement the PM Vishwakarma Yojana? So ఒకసారి ఆన్సర్ చేయండి, ఐడెంటిఫై చేయండి. సో ఖచ్చితంగా ఏదైతే మనకి పిఎం విశ్వకర్మ యోజన ఉంటుందో, ఈ యొక్క పిఎం విశ్వకర్మ యోజన అనేది ఫస్ట్ ఫస్ట్ ఇంప్లిమెంట్ చేసినటువంటి యూటీ ఏంటి అని చెప్పేసి అడుగుతున్నారండి. So that is Jammu and Kashmir అనేది మనం ఆన్సర్ చేయాలి. సో మనకి జమ్మూ అండ్ కాశ్మీర్ అండి. సో మీ అందరికీ తెలిసిందే పిఎం విశ్వకర్మ అని చెప్పేసి, సో చేతి వృత్తులు చేసుకునే వారికి అండి. సో ఎవరైతే మనకి రజకులు కానివ్వండి, నాయి బ్రాహ్మిన్స్ కానివ్వండి, లేకపోతే టైలర్స్ కానివ్వండి, సో మనకి కుండలు తయారు చేసే వాళ్ళకి కానివ్వండి, సో ఇలాంటి వాళ్ళకండి మొత్తం 18 రకాల చేతి వృత్తులు ఎవరైతే ఉంటాయో సో వీరికి సో మనకి ఈ యొక్క స్కీమ్ని తీసుకురావడం జరిగింది. సెప్టెంబర్ 17 అండి. సో మనకి సెప్టెంబర్ 17, 2023లో యశోభూమి కన్వెన్షన్, సో అక్కడ ఈ స్కీమ్ని నరేంద్ర మోదీ గారు విశ్వకర్మ జయంతి సందర్భంగా ప్రారంభించారు. సో రానున్న రోజుల్లో సో వీటి కోసం కూడా అమౌంట్ ఖర్చు చేస్తాము అని చెప్పేసి, సో దగ్గర దగ్గరగా 30 లక్షల కుటుంబాలను మేము ఆదుకుంటామని చెప్పేసి నరేంద్ర మోదీ గారు గవర్నమెంట్ చెప్పడం జరిగింది. సో 18 మంత్స్కి గాను అంటే 18 నెలల ఈఎంఐకి గాను సో 1 లక్ష రూపాయలు ఇస్తామని, తర్వాత 30 నెలల ఈఎంఐకి గాను 2 లక్షల రూపాయలు ఇస్తామని, సో ఎవరైతే రుణగ్రహీతలు తీసుకుంటారో వాళ్ళు 5% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్, మిగతా 8% సెంట్రల్ గవర్నమెంట్ అండి. సో మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా బరాయిస్తుందని చెప్పేసి కూడా డిస్కస్ చేసాం. అదేవిధంగా దీనికి సంబంధించి MSME micro small medium enterprises వారు అండ్ మినిస్ట్రీ ఆఫ్ స్కిల్ అండి. సో మనకి ministry of skill development corporation and ministry of finance ఈ ముగ్గురు సంయుక్తంగా ఈ యొక్క పిఎం విశ్వకర్మ స్కీమ్ రన్ చేస్తున్నారండి, ముగ్గురు సంయుక్తంగా. అయితే వీటిల్లో ప్రధానంగా నోడల్ ఏజెన్సీగా ఏంటంటే అది నోడల్ ఏజెన్సీగా సో ఎంఎస్ఎంఈ ఉంటుంది. అంటే ఈ యొక్క పిఎం విశ్వకర్మ స్కీమ్ని ఇంప్లిమెంట్ చేసే బాధ్యత నోడల్ ఏజెన్సీ అంటాం ఇంగ్లీష్లో. సో అది ఎవరి బాధ్యత అని కింద ఆప్షన్స్ ఇచ్చాడు అనుకోండి, సో మీకు ఆప్షన్లు 3 ఉంటాయి. ఎంఎస్ఎంఈ ఉంటుంది, మినిస్టర్ ఆఫ్ స్కిల్ డెవలప్మెంట్ ఉంటుంది, మినిస్టర్ ఆఫ్ ఫైనాన్స్ ఉంటుంది. సో ఈ మూడింటిలో minister of micro small medium enterprises వీరు ఇంప్లిమెంట్ చేస్తారు. ఇలా కాకుండా క్వశ్చను ఏ మినిస్ట్రీస్ సంయుక్తంగా జాయింట్గా ఈ యొక్క స్కీమ్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాయి అని అడిగారు అనుకోండి, అప్పుడు ఈ మూడింటిని మనం గుర్తుంచుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్ పిఎం విశ్వకర్మ గుర్తుంచుకోండి. ఓకేనండి, రైట్. సో దీన్ని ఇంప్లిమెంట్ చేసినటువంటి మొట్టమొదటి సో అంటే ఏదైతే వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వటం కానివ్వండి, ఓకేనండి, ఇలా ప్రారంభించినటువంటి స్టేట్ సో సారీ అండి, ప్రారంభించినటువంటి యూటీ అండి. యూటీ వచ్చేసరికి that is Jammu and Kashmir, right. So ఇవండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో ప్రతి ఒక్క ఆస్పిరెంట్ కూడా మనం ప్రతిసారి చెప్తూనే ఉంటామండి. సో ఎక్కడా కూడా కరెంట్ అఫైర్స్ అనేవి బ్రేక్ ఇవ్వద్దండి, ప్రతిరోజు కూడా 1 అవర్ చదువుతూనే ఉండాలి. ఎందుకు సార్ అంటే మనం ఎగ్జామ్ ముందు 1 వీక్ 10 డేస్ చదివితే అర్థం కావండి, గుర్తుండవు కూడా. మనం ఎగ్జామ్ ఒక టార్గెట్ పెట్టుకున్నామంటే 6 months 1 year target పెట్టుకుంటే మనం ఎప్పుడైతే కోచింగ్ స్టార్ట్ చేసామో అప్పటి నుంచి కరెంట్ అఫైర్స్ అనేవి కంటిన్యూ చేస్తూ ఉండాలి. మనకి ఎగ్జామ్ దగ్గర పడిన తర్వాత ఈజీగా ఉంటుందన్నమాట, అప్పుడు రివిజన్ చేసుకోవడానికి కూడా టైం ఉంటుంది. సో అలా చదివిన వాళ్ళే ఎక్కువగా మనకి జిఎస్లో అంటే లైక్ కరెంట్ అఫైర్స్లో ఎక్కువ మార్కులు సాధించడం జరిగింది. సో అందువల్ల ప్రతిరోజు కూడా మనం ప్రతిసారి చెప్తూనే ఉంటామండి. ఇక్కడ మీకు ప్రొవైడ్ చేసే వీడియోస్ కానివ్వండి, అదేవిధంగా మీకు పీడిఎఫ్ రూపంలో ప్రతిరోజు కూడా మన telegram ఛానల్లో పోస్ట్ చేసేటువంటి పీడిఎఫ్లు కానివ్వండి, ఇవన్నీ కూడా సో ఏ ఎగ్జామ్ రాసినా సరే ఉపయోగపడే విధంగా మిమ్మల్ని దృష్టిలో పెట్టుకొని అందించడం జరుగుతుంది. సో అందువల్ల ఇలాంటి అవకాశాన్ని ఉపయోగించుకోండి. So thank you, all the best.